Chandrababu Naidu ఎన్నికల సమయంలో హామీలు అత్యంత ఆకర్షణీయంగా ఇస్తాడు, ఎంతో నమ్మకంగా చెప్తాడు. ఆ తర్వాత ఆ హామీని నెరవేర్చడానికి వచ్చేసే వరకే గత ప్రభుత్వాలు దారుణంగా నాశనం చేసినాయి, ఇప్పుడు డబ్బులు లేవు, నేను చేయలేని నిస్సహాయతను వ్యక్తం చేసి చేతులు ఎత్తేస్తాడు. ఇది ఈ రోజు కొత్త కాదు, గతం మనం ఒక్కసారి పరిశీలించినా కూడా ఆయన ఇదే పంధాలో వ్యవహారం నడుపుకొస్తున్నాడని అర్థమవుతుంది. తొంభై ఐదులో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఆయన ఇదే పద్ధతిని అనుసరిస్తున్నాడు. ఈ పద్ధతి ఆయనకి బాగా సక్సెస్ అయింది. తొంభై ఐదు తొంభై తొమ్మిదిలో చంద్రబాబు అధికారంలో ఉన్నాడు. ఎనభై మూడు ఎనభై ఐదు దాకా తెలుగుదేశం, ఎనభై ఐదు నుంచి తొంభై తొమ్మిది దాకా తెలుగుదేశమే అధికారంలో ఉంది. అయితే ఎనభై తొమ్మిది తొంభై నాలుగు వరకు మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. తొంభై నాలుగు అధికారంలోకి మళ్ళీ ఎన్టీఆర్ వచ్చారు. ఎన్టీఆర్ని ఒక సంవత్సరం తర్వాత ఆగస్టు సంక్షోభంలో పడగొట్టేసి తిరిగి Chandrababu Naidu అధికారంలోకి వచ్చాడు. తర్వాత తొంభై తొమ్మిదిలో అధికారంలో రావడానికి ఆయన వందలాది ఆకర్షణీయమైన హామీలు ఇచ్చాడు. అధికారంలోకి వచ్చాక ఆ హామీల్ని నేను అమలు చేయలేకపోతున్నాను, గత ప్రభుత్వాలన్నీ కూడా నాశనం చేసినాయి అని వెంటనే ఆయన నెపం అంతా గత ప్రభుత్వాల మీద నెట్టేశాడు. అంటే గతమంతా కూడా తెలుగుదేశం పార్టీ ఉందన్న విషయాన్ని మరి ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నాడో ఆయన మర్చిపోయాడో తెలియదు, కానీ మొత్తం గత ప్రభుత్వాల మీద నెట్టివేసి ఈ హామీలు నేను అమలు చేయలేని పరిస్థితిలో ఉన్నాను, గత ప్రభుత్వాలు నాశనం చేశాయి, మీరే ప్రజలే డబ్బులు ఇవ్వాలి, ప్రజలే ఆదుకోవాలి, నేను నిజాయితీగా పనిచేస్తానని ఇలాంటి మాటలతో దాని హామీలన్నింటినీ తొంగలో తొక్కేశాడు. అప్పట్లో ఈ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యల మీద రోశయ్య ఒక వ్యాఖ్యానం చేశారు. అది ఇప్పుడు చాలా కీలకమైన విషయం. ఆయన ఏం చెప్పారో ఒకసారి విందాం.
నరుడా కోరుకో, నీకన్నీ ప్రసాదిస్తున్నానని చెప్పాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత పదిహేను రోజులు కూడా కాకుండానే నేను ఆర్థికంగా దివాలా తీశాను, నా దగ్గర ఒక రూపాయి కూడా లేదు, ప్రభుత్వం నడపడం నాకు చేత కాదు, ఉద్యోగుల జీతభత్యాలు కూడా వచ్చే నెలలో ఎలా ఇవ్వాలో నాకు తెలియకుండా ఉంది, కనుక ప్రజలే భరించాలి, ప్రజలే నడిపించాలి, ప్రజలే డబ్బు నాకు ఇవ్వాలి, ప్రజల సలహాలు ఇవ్వాలి అని ప్రజల మీద పడ్డాడు. ఇది బహుశా నాకు తెలిసినంత వరకు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారపూర్వకంగా నేను దివాలా తీశాను అని ప్రకటించుకున్నటువంటి సందర్భం ఇంతవరకు కని విని ఎరుగను.
ఇది తొంభై తొమ్మిది ఎన్నికల్లో Chandrababu Naidu గెలిచాక చెప్పిన మాటలకి రోశయ్య మాజీ ముఖ్యమంత్రి, అనుభవజ్ఞుడు, ఆర్థిక మంత్రిగా అనేక సార్లు పనిచేసిన వ్యక్తి, ఆయన చెప్పిన ఆయన అన్న మాటలు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఆయన మళ్ళీ నేను మారాను, నన్ను అధికారం నాకు అధికారం ఇవ్వండి, నేను రైతు రుణమాఫీ చేస్తాను, డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చెప్పేసి మళ్ళీ ప్రజలకు హామీలు ఇచ్చాడు. ఆ సమయంలో రాష్ట్రం విడిపోయింది కనుక అనుభవజ్ఞుడైన వ్యక్తి కావాలి రాష్ట్రానికి, అనుభవం లేని కొత్త వ్యక్తి జగన్మోహన్ రెడ్డి లాంటి కొత్త వ్యక్తి వస్తే రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని గాడిలో పెట్టలేడని చెప్పేసి ఒక వాదాన్ని పత్రికలు, మీడియా అంతా కూడా ఫోకస్ చేసుకుంటూ వచ్చాయి. దాంతో తిరిగి అధికారంలోకి వచ్చాడు. డ్వాక్రా రుణమాఫీ లేదు, రైతు రుణమాఫీ లేదు.
ఈయన ఆ మాటతో అధికారంలోకి వచ్చాడు, గెలిచాడు, కానీ ఈయన చేయలేదు. పద్నాలుగున్నర లక్ష కోట్ల రూపాయలు అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి, రాష్ట్రాన్ని నాశనం చేశాడని చెప్పారు. పద్నాలుగున్నర లక్ష కోట్ల అప్పుతో రాష్ట్రం నాశనం అయి ఉన్నప్పుడే ఆయన అనేక హామీలు, జగన్మోహన్ రెడ్డి కంటే నేను రెట్టింపు అవ్వగలనని చెప్పేసి ఆయన హామీలు గుప్పించాడు. నేను సంపద సృష్టిస్తా అన్నాడు. అధికారంలోకి వచ్చినాక ఈ పాటికి ఆరు నెలలు ఎనిమిది నెలలు గడిచేలోపే లక్ష కోట్ల రూపాయల అప్పు పైన దాటిపోయింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఆ హామీలు నేను అమలు చేయలేను, చేయడానికి డబ్బు లేదు. కేంద్ర ప్రభుత్వం ఒక పోలవరానికి అమరావతికి అప్పు ఇప్పించింది తప్ప మిగతా పథకాలు అమలు చేయడానికి నాకు అవకాశం లేదంటూ నెమ్మదిగా ఆ పథకాలని పక్కన పెట్టేయడానికి వీలుగా కొన్ని మాటలు మాట్లాడాడు.